తెలంగాణ దళితులు, బడుగు బలహీన వర్గాలు ఓట్లు వేసి గెలిపిస్తే గతంలో కేసీఆర్ సీఎం అయ్యాడు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే బీర్ల అయిల‌య్య అన్నారు. కుంభకర్ణుడు 6 నెలలు తిని 6 నెలలు నిద్రపోయినట్లుగా కేసీఆర్ రాజకీయం ఉందని అన్నారు. ఫామ్ హౌస్ లో చెట్టు కింద హాయిగా కూర్చున్న కేసీఆర్ పనిచేస్తున్న మా ముఖ్యమంత్రి పైన పడి ఏడుస్తున్నాడు. కనీసం పార్టీ ఆఫీస్ కు కూడా రాకుండా నాయకులనే ఫామ్ హౌస్ కు పిలిపించుకున్నాడు. జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ ఘన విజయం ఖాయమని కేసీఆర్ అంటున్నాడు. ఎందుకు గెలిపిస్తారు? అసలు మీకు డిపాజిట్ వస్తుందో రాదో చూసుకోముందు బీఆర్ఎస్ ను గెలిపించడానికి కేసీఆర్ ఒక్క కారణం చెప్పాలి. తెలంగాణను నాశనం చేశావని ఓడించి నిన్ను ఫామ్ హౌస్ లో కూర్చోబెట్టారు. అయినా అహంకారం తగ్గలేదు. ఇంకా ఏ మొహం పెట్టుకుని జూబ్లీహిల్స్ లో ఓట్లు అడుగుతున్నారు మీరు? జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ను రౌడీ షీటర్ అని కేసీఆర్ అంటున్నాడు. ఒక బీసీ యాదవ బిడ్డను రౌడీ షీటర్ అని కేసీఆర్ అవమానించాడు. బీసీలను రౌడీలుగా చూపించడానికి కేసీఆర్, కేటీఆర్ ప్రయత్నం చేస్తున్నారు. బీసీలు అంటే అంత చులకనగా కేసీఆర్ కు కనిపిస్తున్నారా? బడుగు బలహీన వర్గాలను కించపరిచేలా మాట్లాడుతున్న కేసీఆర్, కేటీఆర్ కు తగిన బుద్ధి చెప్పాలి. 1,00,000 మెజార్టీతో నవీన్ యాదవ్ ను గెలిపించాలి. నవీన్ యాదవ్ పైన రౌడీ షీట్ ఉందా? ఎన్ని కేసులు ఉన్నాయో కేసీఆర్ చూపించాలి. అయ్యా కేసీఆర్ ఏమో కాంగ్రెస్ అభ్యర్థి రౌడీ షీటర్ అంటాడు, కొడుకేమో సల్మాన్ ఖాన్ అనే రౌడీ షీటర్ కు కండువ కప్పి పార్టీలో చేర్చుకుంటాడు. సల్మాన్ ఖాన్ అనే వాడిపైన 32 కేసులున్నాయి. కేటీఆర్ సిగ్గుందా? ఎలా పార్టీలో చేర్చుకున్నావు? కేటీఆర్, కేసీఆర్ పిచ్చి మాటలు మాట్లాడుతుంటే బీఆర్ఎస్ లోని బీసీ నాయకులు ఎందుకు నోరు తెరవడం లేదు? శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్ లాంటి బీసీ నాయకులు ఎందుకు నోరు మెదపడం లేదు? కల్వకుంట్ల కుటుంబం అహంకారాన్ని, బీసీ వ్యతిరేక చర్యలను బడుగులు, బలహీన వర్గాలు గుర్తుపెట్టుకుని బుద్ధి చెప్పాలి. బీసీ బిడ్డకు కాంగ్రెస్ టికెట్ ఇస్తే కేసీఆర్ ఓర్వలేకపోతున్నాడు. మా అభ్యర్థి నవీన్ యాదవ్ కు కేసీఆర్ తక్షణమే క్షమాపణ చెప్పాలి. బీసీ బిడ్డపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే గ్రామంలో తిరగనివ్వమంటూ ఐలయ్య హెచ్చరించారు.
తెలంగాణ దొర మాజీ ముఖ్యమంత్రి నిన్న కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ అభ్యర్థి నవీన్ యాదవ్ పై చేసిన వ్యాఖ్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ తెలంగాణ దొరకు తెలంగాణ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ ప్రజలంతా రెండు దఫాలుగా ఓట్లేసి ముఖ్యమంత్రిని చేస్తే, తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలతో ముఖ్యమంత్రి అయి తెలంగాణ ప్రజలకు ఒరగబెట్టింది లేదు. తెలంగాణను సర్వనాశనం చేసి ఒక దొరపాలన చేసినటువంటి కేసీఆర్ కు తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పి ఫామ్ హౌస్ లో కూర్చున్నా ఇంకా దొర అహంకారం తగ్గలేదు.
ఫామ్ హౌస్ లో కుంభకర్ణం లెక్క 6 నెలలు తిని 6 నెలలు పండట్టుగా చెట్టు కూర్చేసుకొని కూర్చొని ఫామ్ హౌస్ నుంచే ఇలా పరిపాలన, ఆయన పార్టీ పరిపాలన నడిపిస్తున్నాడు. కనీసం వాళ్ళ పార్టీ ఆఫీస్కి వచ్చి చర్చ చేసే దిక్కు దివాళ లేదు. పార్టీ నాయకుల్ని ఫామ్ హౌస్ పిలుచుకొని ఫామ్ హౌస్ నుంచి నువ్వు జూబ్లీహిల్స్ అభ్యర్థి, మా అభ్యర్థి గెలుస్తాడని చెప్తున్నావు. అసలు మీ అభ్యర్థికి డిపాజిట్ అని వస్తుందా? ఒక బీసీ బిడ్డ, యాదవ్ బిడ్డ నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే ఇలా జూబ్లీహిల్స్ ప్రజలంతా కూడా బ్రహ్మరథం బట్టి సుమారు 70-80 వేల తోటి గెలిపిస్తామని చెప్పి జేజేలు పలుకుతుంటే మా నవీన్ యాదవ్ మా అభ్యర్థిని రౌడీ షీటర్ అంటున్నావు. మరి నీ కొడుకు కేటీఆర్ ఇలా సల్మాన్ ఖాన్ అనే ఒక రౌడీ షీటర్ను, 32 కేసులున్నటువంటి రౌడీ షీటర్ను ఇలా పార్టీలో చేర్చుకున్న నీతి మీది. ఇలా మా అభ్యర్థి మీద ఒక్క రౌడీ షీటర్ చూపించు. ప్రజలకు అన్ని విధాల అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి నవీన్ యాదవ్ కు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఇలా తెలంగాణ బీసీ బిడ్డలను అగౌరవపరిచే విధంగా ఇలా వ్యాఖ్య చేసిన కేసీఆర్ కు బుద్ధి చెప్పాలి. తెలంగాణలో బీసీ, ఎస్సీ, ఎస్సీ మైనార్టీలు కూడా ఈ కేసీఆర్ దొర అహంకారాన్ని వంచి చూపించాలంటే 1,00,000 మెజార్టీ తోటి నవీన్ యాదవ్ గెలిపించాలి. ఇలా కేసీఆర్ జూబ్లీహిల్స్ మేము గెలుస్తామంటున్నావు, ఏ ముఖం పెట్టుకొని గెలుస్తావు? నువ్వు చేసిన పనేంది? నీకు తెలంగాణ ప్రజలు ప్రతిపక్ష హోదా ఇస్తే 2 సంవత్సరాలుగా ఇలా అసెంబ్లీకి రావు, ప్రతిపక్ష హోదా నిర్వహించక ఫామ్ హౌస్ కే పరిమితమైన. అధికారం ఉన్నప్పుడు ఫామ్ హౌస్ లో పట్టుకుంటావు, అధికారం పోయి ప్రతిపక్ష నాయకున్న ఫామ్ హౌస్ లో ఉంటావు. ఇలా ఫామ్ హౌస్ నుంచే ఈ రకంగా మాట్లాడడం సిగ్గుచేటు. బీసీలు అంటే అంత చిన్న చూపా మీకు? బీసీ బిడ్డల కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ ఇస్తే దానిపైన మాట్లాడే అర్హత లేదు నీకు. బీసీలకు ఏ రకంగా నువ్వు న్యాయం చేస్తున్నావో చెప్పాలి. ఇలా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలు, బీసీ మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా అందులో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు మీరు ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ బీసీ బిడ్డకు ఇలా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా బీఫామ్ ఇస్తే రౌడీ షీటర్ అని చెప్పి బీసీలను అగౌరవపరుస్తున్నటువంటి కేసీఆర్ కు బీసీ, ఎస్సీ, ఎస్సీ మైనార్టీలంతా కూడా జూబ్లీ ఎలక్షన్ లో బుద్ధి చెప్పాలి. తప్పకుండా తెలంగాణ ప్రజలు ఏదైతే కేసీఆర్ ను ఫామ్ హౌస్ పరిమితం చేసిన కేసీఆర్ అహంకారం తగ్గలే. ఒకరికి బావా, ఒకరికి బామ్మాన్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీద దుష్ప్రచారం చేస్తున్నారు. మరి ఒక బీసీ బిడ్డ ఎమ్మెల్యే కాకూడదా?
బీసీ బిడ్డ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇస్తే చూసి ఓర్వలేక ఈ రకంగా చిల్లర మల్లర మాట్లాడుతున్న కేసీఆర్, నీకు తెలంగాణ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినా మీ బుద్ధి మారలేదు. ఈ రకంగా బీసీ బిడ్డలను అవమానపరిచి బీసీ బిడ్డల మీద మీరు ఈ రకంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తే రేపు గ్రామాలలో తిరిగి మీరు తస్మత్ జాగ్రత్త. ఇప్పటికైనా ఆ దొర పోకడు దొర అహంకారం తగ్గించుకొని మా నవీన్ యాదవ్ కు మా బీసీ బిడ్డలకు క్షమాపణ చెప్పాలని చెప్పి కేసీఆర్ డిమాండ్.